Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 57 రొటీన్ అనమాట. సో 56 డేస్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. వాకింగ్, వర్కౌట్ ఏం లేకుండానే అయిపోయాయి అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నా వీడియో ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలుసు నేను Intermittent Fasting follow అవుతున్నానని. సో ఫాస్టింగ్ అయితే కరెక్ట్గా ఫాలో అవుతున్నాను. 18 hours fasting, 6 hours eating window అయితే మాత్రం పక్కగా ఫాలో అవుతున్నాను. బట్ వాకింగ్, వర్కౌట్లు అయితే అంత పంక్చువల్గా చేయట్లేదు. ఒక రోజు చేస్తే ఇంకొక రోజు చేయట్లేదు అనమాట. సో నా ఈ 60 డేస్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ అవబోతుంది అనమాట ఇంకో 3 డేస్లో. సో అప్పుడు మీకు చూపిస్తాను ఎంత weight loss అయితే అయ్యాను అనేది 60 డేస్లో. అండ్ నా ఛాలెంజ్ మెయిన్ ఏంటంటే నా డైటింగ్ కోసం సెపరేట్గా ఏమీ కుక్ చేసుకోకుండా ఇంట్లో ఉన్నది తింటూనే weight loss అవ్వడమే ఈ ఛాలెంజ్ అనమాట. సో 60 డేస్ అయితే ఇంట్లో ఉన్నదే తింటున్నాను నేను, బట్ లిమిటెడ్గా తింటున్నాను. అండ్ అప్పుడప్పుడు స్వీట్స్ కూడా తిన్నాను బాగానే. సో నా వీడియోస్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. సో నిన్న కూడా తిన్నాను అనమాట స్వీట్, కోకోనట్ లడ్డు, కొబ్బరి లడ్డు. సో ఇప్పుడు ఏంటంటే finally most important time eating time, lunch time అనమాట. 1 o'clockకి లంచ్ ఫినిష్ చేసేస్తున్నాను. ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే as usual white rice and meal maker curry అనమాట. ఈరోజు Monday, so no non veg, అందుకే మీల్ మేకర్ కర్రీ, రసం అండ్ పెరుగు, నో వెజ్జీస్. ఈరోజు వెజ్జీస్ ఏం తీసుకోలేదు. సో ఇదనమాట నా లంచ్. సో లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను ఆన్ టైమ్, లైక్ 1 o'clockకి ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తాను. సో ఇక ఫైనల్లీ టైం 5 అవుతుంది అనమాట, కాఫీ టైము. అండ్ ఆఫీస్కి కూడా లాగ్ ఆఫ్ అయిపోయాను. ఈరోజు అసలు ఫుల్ వర్క్ హెక్టిక్గా ఉంది. సో అందుకే ఇంకా కాఫీ తాగుతున్నాను అనమాట. హెడేక్ వస్తే కాఫీయే రెమెడీ నాకైతే. మరి మిగతా వాళ్ళకి ఏంటో నాకు తెలియదు కానీ హెడేక్ వచ్చిన రోజు మాత్రం ఖచ్చితంగా కాఫీ కావాలి. మరి ఇది అడిక్షనా లేకపోతే ఏంటో నాకు తెలీదు. నో షుగర్ డైట్ అనుకుంటాను కానీ బట్ అప్పుడప్పుడు కాఫీ అయితే తాగేస్తున్నాను అనమాట. ఈ రోజు ఏంటంటే కాఫీతో బదులు ఇవి రైస్ క్రాక్స్ అని తెచ్చుకున్నాను కాస్కోలో. సో బాగున్నాయి, ఇంకా అవి కొన్ని తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే బియ్యంతో చేసినవే, not good for diet, weight loss కి అయితే అస్సలు గుడ్ కాదు. బట్ ఏంటంటే కొంచెం లైక్ క్రావింగ్స్ ఉంటాయి కదా, అవి పోతాయని ఒక రెండు తీసుకున్నాను అంతే. ఇది మా ఆయనకి నాకు ఇద్దరికి, నాకు ఒక్కరికి కాదు. సో ఇదనమాట స్నాక్ టైము. సో ఇంకా డిన్నర్ టైంలో కలుస్తా. సో ఇక ఫైనల్లీ మళ్ళీ ఇంకొకసారి ఈటింగ్ టైం అనమాట డేలో, డిన్నర్ టైము. సో కరెక్ట్గా 7 o'clock అయితే డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు ఏంటంటే రైస్ కాదు, ఇది ఏంటంటే నాన్ అనమాట, గార్లిక్ నాను. మరి ఇది మైదాతో చేస్తారా వీట్ ఫ్లోర్తో చేస్తారా తెలీదు. సో ఈ రోజు ఏంటంటే ఇది తింటున్నాను. సో ఇదనమాట నా డిన్నర్. చూస్తున్నారు కదా, ఒక నాన్ తీసుకున్నాను.
ఒక naan and soya chunks curry. So ఇదనమాట నా డిన్నరు. సో డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తున్నాను 7 o'clockకి. వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు, చూసారు కదా మార్నింగ్ నుంచి వీడియో. సో డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఈరోజు ఏంటంటే 3 లీటర్స్ వాటర్ అయితే ఫినిష్ చేశాను అనమాట. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్టే డైట్ చేస్తుంటే వెయిట్ లాస్ కోసము వాటర్ ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనం ఫుడ్ తగ్గించేస్తాం కాబట్టి వాటర్ అన్నా తీసుకోవాలి, లేకపోతే డీహైడ్రేట్ అయిపోతాము. సో నా వీడియో ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఖచ్చితంగా వాటర్ అయితే తీసుకోండి. నేను ఈ మధ్యలో ఒకరోజు వాటర్ తీసుకోకపోవడం వల్ల నాకు చాలా కొంచెం ఇబ్బంది అయితే అయింది. సో అందుకే చెప్తున్నాను పదే పదే వాటర్ అయితే తీసుకోవాలి. 2.5 లీటర్స్ అయినా మినిమం తీసుకోవాలన్నమాట వెయిట్ లాస్ కోసం డైటింగ్ చేసేవాళ్ళు. డైటింగ్ అంటే నా వీడియోస్ ఎవరైనా ఫాలో అవుతుంటే మీకు తెలుసు, మరీ ఓ తెగ డైటింగ్ అయితే నేనేం చెయ్యట్లేదు. బట్ ఫుడ్ తింటూనే ఉన్నాను, బట్ లిమిటెడ్గా తింటున్నాను అంతే. సో నేను ఈ డైటింగ్ ఫాలో అవ్వడం మూలాన నాకేం నీరసం వచ్చేయడం అలా అయితే ఏం కాలేదు, కొంచెం వేడి చేసింది అంతే వాటర్ తాగకపోవడం మూలాన. సో మజ్జిగ కూడా తాగుతున్నాను నైట్ పడుకునే ముందు. ఈరోజు లైక్ లాస్ట్ 3 డేస్గా అయితే మజ్జిగ ఆపేశాను. సో ఒకవేళ ఈరోజు మజ్జిగ తాగితే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా వెయిట్ లాస్ జర్నీలో ఒక రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.
So time 9:30 అవుతుంది. ఇండోర్ వాక్ స్టార్ట్ చేశాను. చూద్దాం ఎన్ని కిలోమీటర్ వాక్ చేస్తాను ఈరోజు. సో 40 మినిట్స్ అయితే వాక్ చేశాను, చూస్తున్నారు కదా, 2.25 kilometers walk చేశాను. సో not bad, ఇంకా పడుకోవచ్చు హ్యాపీగా.